Hi hello, welcome back to Yamini channel. Thumbnail చూస్తే అర్థమై ఉంటుంది కదండి, చాలా అంటే చాలా బాగుంది కదా ఫ్లవర్ గార్డెను. ఇది ఎక్కడుందో తెలుసా? ఊటీలో ఉంది మాట. ఊటీ అనేది ఒక అద్భుతమైన ప్రపంచం. ఎవరైనా కనుక చూడకపోతే కనుక డెఫినెట్గా వెళ్ళి చూడండి, అంత బాగుంది మాట ఊటీ. సమ్మర్లో అయితే ఇంకా బాగుంది, అంత కోల్డ్గా ఉందన్నమాట ఆ ప్లేస్ అంతా. సో మేమైతే ఊటీకి వెళ్ళాం కదా, అక్కడ రోజ్ గార్డెన్ ఉంది. అది మనకి ఊటీ నుంచి ఒక 2 కిలోమీటర్స్ దూరంలో ఉందండి ఈ rose గార్డెన్ హౌస్ మాట. చూడండి ఎంత బాగున్నాయి కదా, మనకి నచ్చిన ఫ్లవర్స్ ఉన్నాయన్నమాట. నాకైతే ఊటీలో ఇది ఒక ఫస్ట్ ఫస్ట్ బాగా నచ్చింది. ఊటీలో నచ్చిన ప్లేస్ ఏంటంటే ఈ రోజ్ ఫ్లవర్స్ గార్డెన్ అన్నమాట. అంత బాగుంది. అమ్మాయిలకి నచ్చకుండా అంటూ ఉండదు కదా, ఇంక్లూడింగ్ అబ్బాయిలు కూడా ఇష్టపడతారు. ఫ్లవర్స్ అనేది ఎవరికి ఇష్టం ఉండదండి. నాకైతే మైండ్ బ్లాక్ అయిపోయింది, అంత బాగుంది అన్నమాట. సో ఫ్రెండ్స్, ఇది మాత్రం మీరు ఊటీ కనుక వెళ్తే కనుక డెఫినెట్గా మిస్ అవ్వకుండా చూడండి ఈ రోజ్ గార్డెన్ అనేది. ఎక్కడ చూసినా రోజెస్ కనపడ్డాయి అన్నమాట. అంత అందంగా ఉంది ఆ ప్రపంచం, అంత బాగుందో. నాకైతే రెండు కళ్ళు సరిపోలేదు. ఈ rose garden flowers అనేవి అంత అద్భుతంగా ఉన్నాయి కదా, ఒక్కొక్కటి ఒకటికి మించి ఒకటి ఉన్నాయన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా ఉంది ఏంటి కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.